Hi dear students and parents, welcome back to my channel. Phase 3 counselling allotment అయితే వచ్చేసింది. మరి ఇంజనీరింగ్ సీట్లు భారీగా మిగిలిపోయినాయి అంటే మరి త్వరలో 4th phase కూడా రానుందా? మరి వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇన్ని సీట్లు అయితే మరి ఖాళీగా ఎవరైతే ఉంచలేరు కదా, మరి 4th phase కూడా వచ్చే అవకాశం ఉంది. భారీగా మిగిలిన మొత్తంగా భర్తీ అయినవి 80,011 సీట్లు, సివిల్ మెకానికల్ 68%, ఇది 91% నిండిన కంప్యూటర్ కోర్సులు. తుది విడత సీట్లు కేటాయించిన సాంకేతిక విభాగం 11,638. మరి డీటెయిల్స్లోకి వెళ్తే మనకి 4th phase ఉందా లేదా అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో మిగిలిపోయిన సీట్లు ఉంటాయి. మొత్తం భర్తీ అయినవి 80,000 11,000 భర్తీ అయినవి, సివిల్ మెకానికల్ 90%. తుది విడత సీట్ల కేటాయించిన సాంకేతిక విభాగము. మరి చూసినట్టయితే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చింది. కొంతమందికి మంచి సీట్లు రాలా, స్టూడెంట్స్ చాలా బాధపడుతున్నారు. ఇప్పటికి థర్డ్ ఫేజ్ కొంతమంది మిస్ అయిపోయారు. రకరకాల ఈక్వేషన్లు ఉన్నాయి. కొంతమంది సెకండ్ థర్డ్ ఫేజ్లో ఆప్షన్లు సరిగా పెట్టుకోలేదు. పెట్టుకోనప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్గా వాళ్ళకి మరి ఏదో కాలేజీలో వస్తుంది, మరి మంచి కాలేజీలో రాదు. ఇక్కడ చూడండి, తుది కౌన్సిలింగ్ పూర్తయిన ఇంజనీరింగ్ కాలేజ్ ఇంకా 11,600 సీట్లు మిగిలిపోయాయి. ఎప్పటిలాగానే కంప్యూటర్ కోర్సులు డిమాండ్ పెరిగింది. సివిల్, మెకానికల్, త్రిబుల్ ఈ కోర్సులు సీట్లు ఎక్కువగా మిగిలాయి. అయితే గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యత లేని కాలేజీలు కంప్యూటర్ బ్రాంచులు సీట్లకు ఆప్షన్లు తగ్గాయి. దీంతో ఈ కాలేజీలో 5,261 సీట్లు అయితే మిగిలిపోయాయి విలేజ్ రూరల్ ఏరియాస్లో. తుది మరి అదేవిధంగా తుది దశ కౌన్సిలింగ్లో భాగంగా సాంకేతిక విద్యావిభాగం ఆదివారం సీట్లు కేటాయించింది. ఈ దశలో 40,837 మరి 37 మంది 16,86,609 ఆప్షన్ ఇచ్చారు. కన్వీనర్ కోటా కింద ప్రభుత్వ రంగానికి చెందిన మొత్తము 180 కాలేజీలు కౌన్సిలింగ్లో పాల్గొన్నాయి. ఈసారి లాస్ట్ ఇయర్ 175 ఈసారి 180, మొత్తము 91,600 సీట్లు ఉన్నాయి. తుది దశ ముగిసే నాటికి 80,080 82.7.3 సీట్లు కేటాయించారు. ఇంకా 11,630 సీట్లు మిగిలిపోయాయి. 46 ప్రైవేటు, 5 యూనివర్సిటీ పరిధిలోని 50 కాలేజీలు 100 సీట్లు భర్తీ అయ్యాయి. ఈడబ్ల్యూఎస్ కోటా కింద 6,000 సీట్లు వచ్చాయి. ఈ విడతలో కొత్తగా విద్యార్థులు 4,720 సీట్లు పొందారు. 20,028 బ్రాంచీలు మార్చుకున్నారు. సీట్లు పొందిన వారు ఈ నెల 11, 13వ తేదీలో కాలేజీలు రిపోర్ట్ చేయాలని అధికారులు సూచించారు. ఈ నెల 18, 19 తేదీలో ఆన్లైన్ స్లైడింగ్ నిర్వహిస్తారు. దీని ద్వారా కాలేజీల్లో అంతర్గతంగా బ్రాంచీలు మార్చుకునే అవకాశం అయితే ఉంది. దానికి అనుబంధ ఎమర్జెన్సీ కోర్సుల్లో 65,000 సీట్లు ఉంటే 59,000% భర్తీ అయ్యాయి. ఎలక్ట్రానిక్స్ దాని అనుబంధ బ్రాంచీలో 17,000 సీట్లు ఉంటే 14,000 వరకు భర్తీ అవ్వటం జరిగింది. సివిల్, మెకానికల్ అంటే అనుబంధ బ్రాంచీలు 7,670 సీట్లు ఉంటే 5,236 సీట్లు నిండాయి. ఇది స్టూడెంట్స్, మరి మీరు ప్రధాన బ్రాంచుల్లో ఈ విధంగా సీట్ల కేటాయింపు అయితే ఉంది. ఒకటి సిఎస్సి బ్రాంచ్లో మొత్తం సీట్లు ఇది ఉంటే 30,000 ఉంటే భర్తీ అని 28,000, మిగిలినవి 1,800 దాకా మిగిలినవి. మరి ఐటీలో 4,000 భర్తీ అనేవి 400 కూడా మిగిలినవి. డేటా సైన్స్లో 8,300 భర్తీ అని 894. డేటా సైన్స్ సైబర్ సెక్యూరిటీలో 1,800 ఉంటే 1,861 అంటే భర్తీ 1,811 50.
మరి అదేవిధంగా సిఎస్సి ఏఎంఎల్ 15,184, 14,000 సీట్లు ఉన్నాయి భర్తీ. మిగిలినవి 1000 సీట్లు మిగిలినవి. సిసిఈలో 12,000 ఉంటే భర్తీ 10,225, మిగిలిన సీట్లు 2,000. ఇంకా పెరిగే అవకాశం ఉంది, ఎందుకంటే స్టూడెంట్స్ అనేవాళ్ళు ఇవాళ రేపు రిపోర్ట్ చేయాల. ఇంకా 4 రోజుల తర్వాత ఈ కౌంట్ భారీగా పెరగచ్చు, అది గుర్తుపెట్టుకోండి. ఈసీలో 83.86, త్రిబుల్ ఈ 4,990, 3,349 భర్తీ అని, మిగిలినవి 1,641 వచ్చినాయి. మెకానికల్ అయితే 30457 వచ్చినాయి, భర్తీ అనేవి 2,170, మిగిలినవి 1,307 భర్తీ చేస్తాం. సివిల్ 3,700, భర్తీ 2,600, మిగిలినవి 1,170% భర్తీ అని. మనకి ఎగ్జాక్ట్గా ఏంటంటే అసలు స్టూడెంట్స్ ఇంకా ఇప్పుడైతే 11,638 సీట్లు వచ్చినాయి అమ్మ. నాకు తెలిసి ఇంకో 5,000 దాకా మిగిలే అవకాశం ఉంది. అంటే మనకి 16-17 వేలు దాకా సీట్లు మిగిలాం, ఎందుకంటే రిపోర్ట్ చేస్తేనే కదా. నిన్న మనకు సీట్ అలాట్మెంట్ అయితే వచ్చింది. సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత అసలు రిపోర్ట్ చేయాలి కదా, వాళ్ళు ఫిజికల్గా రిపోర్ట్ చేయాలి. జాయినింగ్ అయితేనే వాళ్ళ సీటు కన్ఫామ్ అయినట్లు లెక్క. ఇప్పుడు అంటే ఎంతమంది జాయిన్ అవుతే ఇంకా నాకు తెలిసి ఇంకా 5,000 నుంచి 10,000 దాకా, మరి 10,000 కాదు 7,000 దాకా, అంటే మనకి 18,000 నుంచి మరి 18,000 19,000 దాకా మిగిలే అవకాశం ఉంది. ఇవన్నీ ఫిల్ చేయాలంటే 4th phase కంపల్సరీగా రావాలి. కంపల్సరీగా 4th phase వస్తేనే మరి కన్వీనర్ కోటాలో ఈ సీట్లు వెళ్ళే అవకాశం ఉంది. మరి లాస్ట్ ఇయర్ ఈ పరిస్థితి లేదు కాబట్టి ఈ సంవత్సరం సీట్లు మిగిలినాయి కాబట్టి మరి 4th phase ఎలా వస్తుందో మరి రానున్న కాలంలో ఈ 4th ఫేజ్కి సంబంధించిన అప్డేట్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ అది మీకోసం చెప్తున్నాను, సార్ సబ్స్క్రైబ్ చేయమంటున్నారు చేసేస్తామంటే కాదు, మీకు అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 4th phase డెఫినెట్గా 17-18 వేలు మీ సీట్లు మిగిలితే ఏం చేసుకుంటారు? మరి 24న మనకి 24న ఏంటంటే ఇది స్పాట్ ఉంది, మరి దానిలో ఏమైనా మరి స్పాట్ని ఏమైనా 4th ఫేజ్గా మారుస్తారా అనేది చూడాలి. మనం రేపు ఎల్లుండి కూడా మరి వీడియోలు చేద్దాం కంటిన్యూస్గా. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి అప్డేట్స్ వచ్చేస్తాయి. మరి 17,000 18,000 సీట్లు వచ్చే అవకాశం, ఇంకా 5-6 వేలు సీట్లు వస్తాయి మనకి. ఇప్పుడైతే 11,000 అఫీషియల్గా, ఇంకా రేపు 2 రోజుల్లో 3 రోజుల్లో మనకి ఎంతమంది జాయిన్ అవుతారో తెలిసింది కదా. 13వ తారీఖు ఒక పిక్చర్ వచ్చిద్దాం. ఆ పిక్చర్ వచ్చినప్పుడు 13వ తారీఖు ఫిజికల్గా రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేయనప్పుడు మరి ఆ సీట్లు ఖాళీగానే ఉంటాయి. చూడండి, కొత్తగా ఎవరికైతే సీటు రాలేదో ఇప్పుడు కొంచెం వాళ్ళు ట్రై చేయొచ్చు. ఇంకా మంచి లాస్ట్లో మంచి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఉస్మానియాలో కానీ జేఎన్టీలో కానీ ఈ మంచి సీట్స్ వస్తాయి కొంతమంది స్టూడెంట్స్కి. కంగారేం పడద్దు. All the best. Thank you. Bye.